Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాటి మన స్పెషల్ రెసిపీ హెల్దీ జొన్న దోశలు. బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటిక్ పేషెంట్స్కి ఈ జొన్న దోశలు చాలా చాలా మంచివండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే రెగ్యులర్గా చేసుకునే దోశల్లాగే ఈ జొన్న దోశలని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా బౌల్లోకి రెండు కప్పుల జొన్నలు తీసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల జొన్నలు తీసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు పచ్చ జొన్నలైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న జొన్నలని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు తీసుకొని ఏడెనిమిది గంటల పాటు నాననివ్వాలి. అలాగే మరొక బౌల్లోకి ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మినపప్పుని తీసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు లేని మినపప్పుని తీసుకున్నానండి. కావాలంటే మీరు ఈ ప్లేస్లో పొట్టు మినపప్పునైనా తీసుకోవచ్చు. ఇందులోనే ఒక టీ స్పూన్ మెంతులని తీసుకొని ఈ పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఐదారు గంటల పాటు నాననివ్వాలి. అలాగే ఈ దోశల కోసం అరకప్పు అటుకులని తీసుకొని శుభ్రంగా కడిగి పావు కప్పు నీళ్ళని తీసుకొని పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలి. ఇన్ కేస్ మీరు పల్చటి అటుకులు తీసుకుంటున్నట్లయితే డైరెక్ట్గా పప్పుతో పాటు తీసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఏడు గంటల తర్వాత చూస్తే పప్పు అలాగే జొన్నలు బాగా నాని ఇలా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకుందాం. ముందుగా మనం నానబెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి నానబెట్టుకున్న అటుకులని కూడా తీసుకొని తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే నానబెట్టుకున్న జొన్నలని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇదే బ్యాటర్తో మీరు ఇడ్లీలు చేసుకోవాలి అనుకుంటే జొన్నలని మరీ మెత్తగా కాకుండా రవ్వ రవ్వగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న జొన్న పిండిని కూడా బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ పిండిని పది పన్నెండు గంటల పాటు లేదా రాత్రంతా పులియనివ్వాలి. ఇక్కడ నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే చూడండి, పిండి చక్కగా పులిసి ఇలా పైకి పొంగుతుంది. ఇలా పులిసిన పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ బ్యాటర్తో దోశలు వేసుకుందాం. ఈ బ్యాటర్తో మీరు దోశలు సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా, లేదా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వేసుకోవచ్చు. దోశలు సాఫ్ట్గా రావడం కోసం దోశలు ఇలా మందంగా వేసుకొని హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి.
దోశని కొద్దిగా కాల్చుకున్న తర్వాత పైనుండి కొద్దిగా ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు లైట్గా కాల్చుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత దోశ క్రిస్పీగా రావడం కోసం దోశని ఇలా వీలైనంత పల్చగా వేసుకోవాలి. తర్వాత పైనుండి కొద్దిగా ఆయిల్ని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దోశని ఎర్రగా కాల్చుకోవాలి. దోశని ఇలా ఎర్రగా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇలా కావలసినన్ని దోశలు వేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ జొన్న దోశలు రెడీ. రెగ్యులర్గా చేసుకునే రైస్ దోశలే కాకుండా వారానికి ఒకసారి ఇలా జొన్న దోశలు చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వారికి, హెల్దీ రెసిపీ కోసం చూసే వాళ్ళకి the best recipe అండి ఇది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.